ఈరోజు ఈ వీడియోలో మనం బియ్యపిండితో కరకరలాడే మురుకుల రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒకసారి నేను చెప్పే విధంగా మీరు ఈ రెసిపీ రెడీ చేయండి. ఎక్స్ట్రా కరకరలాడుతూ ఉంటాయి మన మురుకులు. మీరు ఒక్కసారైనా ఈ ప్రాసెస్లో రెడీ చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. దీనికోసం 1.5 కప్పు వరకు వాటర్ తీసుకొని హీట్ చేస్తున్నానండి. ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నానండి. నేను తడిపిండి తీసుకున్నాను. ఇందులో 1 స్పూన్ కారం తీసుకున్నాను. ఉప్పు రుచికి సరిపడా, కొంచెం ఓమా వేసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు వేసుకుంటున్నాను. దీనినంతా ఈ విధంగా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం వేడి చేసిన వాటర్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇందులో కలిపేసుకుందాం. వాటర్ అనేది ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుందాం. చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం జ్యూసీగా వచ్చేలాగా కలుపుకుంటున్నానండి నేనైతే. ఇప్పుడు కాసేపు చల్లార్చుకుందాం. పిండి అనేది కొంచెం లూజ్గా వచ్చే వరకు కలిపేసుకుందాం. ఎందుకంటే పిండి గట్టిగా ఉంటే మురుకులు అనేవి ఆయిల్లో విరిగిపోతాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మురుకులు చేస్తున్నాం కాబట్టి జంతికల గొట్టాన్ని తీసుకుందాం. దీనికి ఆయిల్ అప్లై చేసేసి నేను స్టార్ ఉన్న బిళ్ళను తీసుకొని జంతికల గొట్టానికి యాడ్ చేసేసి పిండి అనేది జంతికల గొట్టానికి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి వేసుకోవాలి. ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి జంతికలు ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. మనము తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. లేదంటే మీరు ఏదైనా కాటన్ క్లాత్తో అయినా మురుకులను చేసుకోవచ్చు. నాకైతే ఇలా చేస్తే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయింది. ఒక స్పూన్ తీసుకొని స్పూన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈ విధంగా. ఇలా స్లోగా మురుకుని తీసుకొని తీసుకోవాలండి, విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ అనేది నార్మల్ హీట్ అయిన తర్వాతనే మనం మురుకులు అనేది ఇందులో వేసుకుందాం. ఈ విధంగా ఆయిల్లో స్లోగా వదిలేయండి.
ఇప్పుడు ఫ్రై చేయడానికి ఆయిల్లో వేసుకున్న మురుకులని కొంచెం గట్టిపడ్డాక రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత మంచి కరకరలాడిపోతున్నాయో మురుకులు అనేవి. ఇలాగే మరిన్ని మురుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అండ్ ఈ హాలిడేస్లో చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.